చట్టాలు ఉన్నాయి, మనకంటే చాలా ఘోరంగా చట్టాలు ఉన్నాయి. మనకంటే ఘోరంగా వేరే కంట్రీస్లో ఇంకా చాలా భయంకరమైన శిక్షలు వేస్తున్నారు ఇటువంటి తప్పులు చేసిన వాళ్ళకి. శిక్షలు వేసి గవర్నమెంట్ చేతులు దులుపుకునేది కాదండి. కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కుటుంబం నుంచి రావాలి అనుకుంటాం. కొంతమంది చాలా తక్కువ స్టేజ్లో ఉన్నటువంటి స్లమ్లో ఉన్నటువంటి వాళ్ళు అటువంటి పనులు చేస్తున్నారు అని కాదండి. బాగా రిచ్ పీపుల్గా ఉండే వాళ్ళ పిల్లలు కూడా చేస్తున్నారు. మనం ఎటువంటి సంఘటనలు చూస్తున్నాం. సో ఫస్ట్ కుటుంబ వ్యవస్థలో బాగుండి కుటుంబం నుంచి వాళ్ళ పిల్లలకి చిన్నప్పటి నుంచి ఒక చెల్లిని అక్కని ఎలా చూడాలా, ఎలా పెంచాలా, మోటివేట్ ఫస్ట్ కుటుంబం, ప్రతి ఒక్క కుటుంబము వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచాలని దీన్ని బట్టి అర్థమవుతుంది.
వాళ్ళ మైండ్ మోటివేషన్ చేయాల ఫస్ట్.
ఎందుకంటే మనము వేరే దేశాలు కూడా చూస్తున్నాం. పబ్లిక్గా మన ముస్లిం కంట్రీస్లో అయితే వాళ్ళని వంకొని పెట్టి తలకాయలు నరికేస్తున్నారు. లేడీస్ తప్పు చేస్తే రాళ్ళతో కూడా చంపుతున్నారు. మరి ఇంకా అక్కడ మళ్ళీ మళ్ళీ ఆగిపోతున్నాయా, జరగకుండా ఉన్నాయా? అలా కాదండి. సొసైటీ మారాలి ఫస్ట్, కుటుంబ వ్యవస్థ మారాలి. కుటుంబంలో ప్రతి తల్లి, అక్క, చెల్లి, అరే మాలాంటి వాళ్ళు బయట ఉంటారని మగబిడ్డకి చిన్నప్పటి నుంచి ఆ ప్రవర్తనలో మార్పు తీసుకొని వచ్చే రకంగా ఏ తల్లిదండ్రులు కృషి చేస్తారో ఆ కుటుంబాలు బాగున్నాయి. ఎవరైతే పిల్లల్ని హాస్టల్లో వేసేయడమో లేకపోతే ఇంకో రకంగా పెంచడమో ఇలా చేస్తున్నారో దీనివల్ల ఎన్ని చట్టాలు వచ్చినా మన వాళ్ళు ఎంతమంది చేసినా కూడా ఇది మేడం గారు చెప్పినట్టుగా ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక సీఎం లేడీ ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఏంటంటే హోమ్ డిపార్ట్మెంట్ ఆమె, దాని తర్వాత మన ఆరోగ్య శాఖ మంత్రి ఆమె,
హోమ్ ఒకటికి నాలుగు మంత్రి ఆమె,
ఆమె
ఆమె
ఒక సీఎం ఆమె,
త్రిపాత్రాభినయం చేస్తాంది.
ఎవరిని ఇంకా న్యాయం కోసం పోరాడుతుంది ఆమె.
కర్మ కర్త క్రియ ఆయన ఆమె అయింది.
ఇప్పుడు మేమేంటంటే మేము ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్వతంత్ర అభ్యర్థులము. మేము అధికారంలో ఉన్న వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చే కోసం మేము ర్యాలీలు చేస్తాం. అయ్యా అధికారం మీ చేతిలో ఉంది, చట్టం మీ చేతిలో ఉంది, మీరు వీళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలా అని మేము చేస్తాము. ఆమె రోడ్డు మీదకి వచ్చిందంటే అంటే ఆమెకు సుపీరియర్ ఆ రాష్ట్రంలో ఇంక వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారనా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఇంకెవరన్నా దాంతో ఇన్వాల్వ్ అయి ఉన్నారనా చేసిన మొబ్బి పెట్టే దానికోసం ప్రజలకు ఏమన్నా ఆమె చేస్తుంది.
అలాగే ఇప్పుడు ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా కొంచెం చూడాలి కదా, ఎందుకంటే వాళ్ళు వేసే డ్రెస్ సెన్స్ కానీ ఇవి కూడా కొంచెం తల్లిదండ్రులు కూడా మీరు ఏమైనా సూచనలు?
ప్రతి ఒక్కరు మాట్లాడితే ఒకటి అంటున్నారు సార్, వాళ్ళ డ్రెస్సు వాళ్ళ డ్రెస్సు అని. మీరు చెప్పింది కరెక్ట్, చాలా బాగుంది. డ్రెస్సు ఇప్పుడు ఆ లేడీ డాక్టర్ డ్రెస్ సరిగ్గా వేసుకోలేదనా జరిగింది, ఆమె పద్ధతిగా ఉంది.
ఎంత పద్ధతిగా ఉంది మనం ఎలా చెప్తాం?
మరి ఎలా? ఇంకొకటి మీరు చెప్పింది చాలా వాస్తవమే. ముసలామె మీద అరవై డెబ్బై ఏళ్ళ ముసలామె మీద జరుగుతుంది రోడ్ల మీద, దానికి ఎవరు?
ప్రతి బిడ్డల పైన,
నేను అందుకనే ప్రవర్తన అని చెప్తున్నాను, కుటుంబ వ్యవస్థ అని చెప్తున్నాను. మూడేళ్ళ చిన్నారి మీద మూడేళ్ళు, మొన్నైతే మరీ ఘోరంగా ఒక సంవత్సరము ఒకటో సంవత్సరము ఉయ్యాల్లో ఉండే బిడ్డ పైన, ఉయ్యాల్లో ఉన్న బిడ్డ పైన ఎత్తుకొని చేస్తారంటే వాళ్ళు అంటే ఏంటి, ఎక్కడికి పోతున్న సమాజం?
నెలల బిడ్డలను కొన్న
దీని మార్పు కోసం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది ఒక ప్రభుత్వము?
సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మనమున్నామా? అది ఆలోచించాలా.
ఒక ప్రభుత్వము.
సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మనం ఉన్నామా అన్నది ఎవరు క్వశ్చన్ చేయాలా? మమతా బెనర్జీ గారి స్టేజ్ ఏంటి? ఆమె చేతిలో అధికారం పెట్టుకుని ఆమె ఏంది రోడ్ల పైకి ఎక్కేది? ఎవరిని బ్లేమ్ చేస్తుంది? అది ఒకసారి ఆలోచించాలా. ఇదే విధంగా మనం కష్టపడుతూ.